ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఇవాల్టి వీడియోలో రావి ఆకుపై శ్రీరామనామం రాస్తే ఎన్ని ప్రయోజనాలున్నాయి, మనకున్న సమస్యలతో సతమతమవుతున్నాం కదా, ఆ సమస్యలకు పరిహారంగా మనము ఈ విధంగా చేశామంటే మనకి ఇంట్లో సమస్యలన్నీ కూడాను తగ్గిపోతాయని చెప్తున్నారు. ఏ విధంగా రావి ఆకుపై శ్రీరామనామం రాయాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఈ వీడియో పూర్తి చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రపంచంలో మనిషి జీవితానికి తప్పనిసరిగా కావాల్సింది ధనం. ఈ కాలంలో ధనం లేకుంటే ఏ పని జరగదు. అందుకే ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అయితే చాలామంది వివిధ రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. డబ్బుని ఎలా సంపాదించాలి అని తెలియక కొందరు బాధపడుతుంటే, ఎలా నిలుపుకోవాలో తెలియని వారు మరికొందరు. అయితే వాస్తుశాస్త్రంలోని కొన్ని నియమాలను పాటించడం ద్వారా మనకు మంచి ధనలాభం కలుగుతుందని చెప్తున్నారు నిపుణులు. మనకి ధనలాభం కలగాలంటే రావి ఆకుపైన శ్రీరామ అని రాసి దానిపై ఏదైనా తీపి పదార్థం ఉంచి మీ దగ్గరలోనే హనుమాన్ ఆలయంలో సమర్పించండి. ఇలా చేస్తే తప్పక ధనలాభం కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం లక్ష్మీదేవికి ఎర్ర పూలు సమర్పించి ఆవు పాలతో చేసిన పరమాన్నం నివేదన చేయండి. మూడవది, 11 గవ్వలు తీసుకొని వాటికి కుంకుమ పువ్వు రాసి పసుపు రంగు వస్త్రంతో పెట్టి మనం తరచుగా డబ్బు దాచుకునే ప్రదేశంలో దీనిని ఉంచాలి. ఇలా చేస్తే ధనలాభం జరిగే ఆస్కారం అధికంగా ఉంటుంది. నాలుగవది, బాత్రూంలో నైరుతి మూల ఓ గాజు గిన్నెలో ఉప్పు పెట్టి ప్రతి నెల మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే కుటుంబ సభ్యులంతా సఖ్యతగా ఉంటారు. కుటుంబంలో సఖ్యత లేకపోతే ధన సంపాదన పట్ల ఆసక్తి తగ్గిపోతుంది. ఏ ఇంట్లో అయినా ప్రశాంతత పాటు పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే ఏ కార్యమైనా విజయవంతం అవుతుంది. అదే ప్రతికూల శక్తులు ఉంటే దోషం వస్తుంది. కాబట్టి కింది నియమాలను చూసేద్దాము. పాజిటివ్ ఎనర్జీ కోసం మనం ఇంటిలో ఎలా ఉంచాలి అనేది. మొదటగా ఇంటి ప్రాంగణంలో ఎండిపోయిన చెట్లను తొలగించండి. వాటి వల్ల నెగటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. మోడు బారిన చెట్లను అలంకరించి ఇంటీరియర్ డెకరేషన్ కోసం ఉపయోగించండి. డ్రాయింగ్ రూమ్లో పూలు ఉంచితే రోజు మారుస్తూ ఉంచండి. వాడిపోయిన పూల నుంచి పాజిటివ్ ఎనర్జీ రాదు. దేవుని పూజ చేసిన తర్వాత వాడిన పోయిన పువ్వులను తీసేస్తూ ఉంటాం. అలా తీసిన పువ్వులను ఎట్టి పరిస్థితుల్లోనూ తొక్కకూడదు. అలా చేయడం ద్వారా అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. సాధారణంగా వీటిని ఖాళీ స్థలంలో ఒక గుంత తవ్వి అందులో వేస్తే అవి ఎరువుగా మారుతాయి. తర్వాత మొక్కలకు ఉపయోగపడతాయి. అలాగే మనం పడక గదిలో ఉండే కిటికీల నుంచి అనుకూల వస్తువుల శక్తి ప్రసరించేలా చూసుకోవాలి. ప్రతికూల శక్తులను లోపలికి రాకుండా ఉండేలా చూసుకోవాలి. ఎండిపోయిన చెట్లు, పరిశ్రమల నుంచి వచ్చే పొగ నుంచి రక్షణ కోసం తప్పనిసరిగా పరదాలు ఉంచండి. ఈ విధంగా మనం ఇంట్లో కొన్ని మార్పులు చేసుకోవడం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలాగే రావు ఆకుపై శ్రీరామనామం రాస్తే మనకి ఎన్నో ప్రయోజనాలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనము నిలదొక్కుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశాన్ని మీరు మీ స్వంత ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆధ్యాత్మిక వార్తల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు అందరికీ ధన్యవాదాలు.